Hi friends, good morning, welcome back to our channel. ఎనిమిది రెడీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో మా ఆయన ఇప్పుడు బ్రష్ చేస్తున్నారు చూడండి, నా స్నానం కూడా అయిపోయింది. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఇట్లో అనమాట, గోధుమ పిండి ముద్ద అయితే కలిపేసిన. అంటే గోధుమ పిండి వేసేసి వాటర్ వేసేసాను, సాల్ట్ వేసేసాను. తీపట్లు మా ఆయనకి ఇష్టము. అంటే రుబ్బేం లేదనమాట చేయడానికి. సో రుబ్బు లేదని చెప్పేసి ఇంకా దీనికి ప్లాన్ చేశాను. యాక్చువల్గా ఈరోజును బయట నుంచి తెప్పించేద్దాం అనుకున్నాను, బట్ మా అమ్మమ్మ గారికి బయట ఫుడ్ అనమాట. సో అందుకే మళ్ళీ చేయాల్సి వస్తుంది. కొంచెం హెల్త్ బాగాలేదు నాకు, అదేంటో కానీ ఆ మిల్క్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువైపోతున్నాయి. హెల్త్ అంటే ఇంకేదో సంబంధించి అయితే కాదు, ఒక్క మిల్క్కి సంబంధించి అనమాట. గడిగడికి ఎంత కాదనుకున్నా గెడ్డలు కట్టేస్తున్నాయి. వాటర్ ఎక్కువ తాగినా కూడా నాకు గడ్డలు కట్టేస్తున్నాయి అనమాట. అదేంటో నా బ్యాడ్ లక్ అనుకోవాలి. పెయిన్ తట్టుకోలేకపోతున్నాను, దానివల్ల చాలా స్ట్రగుల్ అనేది నేను అనుభవిస్తున్నాను. కొన్ని హాస్పిటల్కి వెళ్దామంటే మొన్న ఒకసారి వెళ్ళాను,
ఆకుని ఫ్రిడ్జ్లో పెట్టు,
పెడతాను పూర్తిగా పోతే హండ్రెడ్ అని భయం.
పర్లేదు పెట్టు.
అలాగే
దీని అంటే పిల్లలు పెద్దలతో వెళ్తే ఆటోమేటిక్గా మళ్ళీ వస్తాయి అంటారు కదా.
సరే. మా ఆయన అయితే ఇందాక ఎక్కడో గూగుల్లో ఏదో చూసారు, ఆ బుట్టపు తెచ్చారు. ఆ ఆకు ఉంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టుకో తగ్గుతాయి, తగ్గితే తగ్గాయిలే, మళ్ళీ వాళ్ళ మూతి తగిలితే వస్తాయి అంటారు కదా, చేద్దాం ట్రై చేద్దాం అనేసి. ఎందుకంటే నా బాధ పాపం చూడలేకపోతున్నారు. రాత్రి పగళ్ళు నిద్రలో సంగతి పక్కన పెట్టి నా పెయిన్ భరించడం చాలా కష్టంగా ఉందనమాట, తట్టుకోలేకపోతున్నాను. సో చూద్దాం ఏం జరుగుతుందో. కానీ మినిమం సిక్స్ మంత్స్, మ్యాక్సిమం అని కాదు కానీ మినిమం సిక్స్ మంత్స్ అయితే పెట్టాలని ఉంది నాకు. ఏం జరుగుతుందో అంత దైవ నిర్ణయం. ఇప్పుడైతే ఇంకా అట్లు వేసేస్తాను, మా ఆయన బ్రష్ చేసేస్తున్నారు. ఇక్కడ మా అమ్మమ్మకి అయితే వేసాను, అట్టు తినేస్తున్నారు. సో మా ఆయనకి అయితే ఇచ్చేసిన, తింటున్నారు. ఎలా ఉన్నాయే?
బాగుంది.
మా ఆయన ఫేవరెట్ అనమాట అది, పంచదార అట్లు. అట్టేసి దాని మీద పంచదార జల్లిన, చాలా సింపుల్ ఇది. అమ్మమ్మ అయితే తింటుంది, ఇప్పుడు నాకు వేసుకుంటున్నాను అనమాట. గీతమ్మకి తినిపిస్తాను నేను వేస్తుండే. సో ఇగోండి, ఇది ఏగిన తర్వాత లాస్ట్లో దీని మీద పంచదార జల్లడమే. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి, ఇది పెద్ద పనేం కాదు. పిండిలో ఉప్పు వేసి వాటర్ వేసి కొంచెం చెక్కగా కలిపేసి అట్లాగేసి దాని మీద పంచదార జల్లడమే. ఈజీ బ్రేక్ఫాస్ట్ అనమాట. అంటే రెగ్యులర్గా తినలేం కానీ ఇప్పుడు వన్ వీక్లో అట్లు ఇడ్లీ ఉప్మాలు అన్నీ అయిపోయినప్పుడు ఇది ఒకసారి ట్రై చేయొచ్చు, బాగుంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ అండి. అంటే రోజు తినే తినేవి బోర్ కొట్టి కొత్తగా ఏదైనా హెల్త్ అండ్ that ఫాస్ట్గా అయిపోవాలి, చట్నీ అవసరం లేదు.
అవునవును, తినాలి అనిపిస్తే ఇది తినొచ్చు. చట్నీ ఉండదు, ఇబ్బంది ఉండదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఇప్పుడే కలిపాను, అప్పుడే వేసేసానా, దీనికి పెద్ద పని ఉండదు అనమాట. ఇంకా లెనీషం అయితే పడుకుండిపోయింది.
నేను వచ్చేసరికి ఇంకా కొంచెం పెయిన్కి గట్ట ఐస్ క్యూబ్ గట్ట పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా బెండకాయలు కొయ్యాలి మధ్యాహ్నం కర్రీకి. బెండకాయను ఉల్లిపాయలు వేసి బెండకాయ ఫ్రై చేసేస్తాను. కొంచెం అన్నం పడుకుంది, సో నేను అంతలో కోసి వదిలేస్తాను ఉల్లిపాయలు బెండకాయ ముక్కలు. లెగిస్తే అమ్మమ్మ ఏం తాలింపు పెడతారు, లేదంటే నేను తాలింపు పెట్టేస్తాను. సో పిల్లలు పడుకున్నప్పుడు ఈజీగా పనులు అవుతాయి. పెద్దమ్మ అయితే పడుకోలేదు, పెద్ద మేడం ఆడుకుంటుంది అనమాట. ఈ మధ్య ఏబిసిడీలు తెగ చదివేస్తుంది ఫ్రెండ్స్. అంటే A for apple, B for ball అవన్నీ ఉంటాయి కదా. ఈ మధ్య ఫ్లాష్ కార్డ్స్ పాతవి ఉన్నవి అవి మేము బయటికి తీసామన్నమాట. డైలీ తెచ్చేస్తుంది, ఇప్పేస్తుంది, చదువుకుంటుంది ఒక గంట, ఆడుకుంటుంది ఒక గంట, ఇంకో గంట మొబైల్ చూసుకుంటుంది. సో మొబైల్ అనేది చాలా వరకు తగ్గింది, బాగా ఇంటరాక్ట్ అవుతుంది ఈ మధ్య బొమ్మలతో కానీ. అంత అల్లరి అయితే లేదు, పర్లేదు. పిల్లలన్నా అల్లరి చేయాలి కామ్ అనేది, బట్ అప్పుడున్నంత ఇబ్బంది గోలైతే లేదనమాట. అన్నిటి విధంగా మారింది. I'm happy. చిన్నది వచ్చేసరికి వ్యాక్సిన్ వల్ల వచ్చేసరికి ఇంజెక్షన్ పెయిన్ కదా, టూ డేస్ నుంచి ఐస్ క్యూబ్స్ గట్రా పెడుతున్నాము. అది తగ్గింది, బిడతలాగా లేదు. ఈరోజు చూడాలి, టూ డేస్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఫీవర్ అయితే ఈరోజు రాకుండా ఉంటే తను కూడా నార్మల్ అయిపోయినట్టే. ఇంకా మా డైలీ లైఫ్ రొటీన్లోకి మేము వచ్చేస్తాము. నిన్నైతే వీడియో తీయడం అవ్వలేదు, పాపకి వ్యాక్సినేషన్ అయింది కదా, సో తనతోనే ఇంకా టైం స్పెండ్ చేశాను. ఇంకా వీడియోస్ వ్లాగ్స్ తను ఏడుస్తుంటే సరిపోయిందనమాట. ఇంకా నాకు తీయాలని ఇంట్రెస్ట్ లేకుండే, అందుకోసమే నిన్న వీడియో అనేది పెట్టలేదనమాట. ఇప్పుడైతే బీరకాయ అదే ఏంటమ్మా బెండకాయలు తెచ్చి చాలా రోజులు అయింది. ఒక కేజీ అయినా తెచ్చేసారు. మొన్న ఒక హాఫ్ కేజీ వండాము, ఇప్పుడు ఒక హాఫ్ కేజీ ఉన్నట్టున్నాయి ఇవి. సో ఇవన్నీ కడిగేసాము ఆల్రెడీ. ఇప్పుడైతే కోసేస్తాను. ఉల్లిపాయలు లేకుండే బంగాళదుంపలు ఉల్లిపాయలు ఉన్నాయి. ఈరోజు మరి బంగాళదుంపలు వండను, ఇవే వండుతాను. ఏంటమ్మా చాక్లెట్లు ఎక్కడివి నాన్న? ఇప్పుడే నిన్ను పొగిడాను, నువ్వు మారిపోయావు గుడ్ గర్ల్ అని, ఇప్పుడు ఎందుకు చాక్లెట్ అడుగుతున్నావు? చాక్లెట్ నాన్న తెస్తే ఇస్తారు, ఓకేనా అమ్మా? వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే లెనీషా పాపతో ఆడుకుంటున్నాం అనమాట. మేడం గారు అయితే అస్సలు ఉండట్లేదు, తనుకొని తనుకొని అలా మీదకి వెళ్ళిపోతుంది, నవ్వుతుంది చూడండి. ఇంకా బొట్టు పెట్టలేదు, లేచింది పెట్టాలి. ఓ ఏంటి ఏంటి అమ్మమ్మ గారు ఎలా నవ్వుతుంది చూడండి వీడియోలోని.
బంగారం నా నేను చూస్తే నవ్వదు అన్నాను కానీ నాటుకు తీసుకొని నవ్వింది.
ఏంటి వీడియో? నీకు కూడా వీడియోలు వచ్చి ఏంటి తెలిసిపోయింది ఏంటి? వీడియోలో నవ్వేస్తాను అమ్మో ఇప్పుడే వాళ్ళ అక్కకైతే అన్నం తినిపించాను అనమాట.
ఆ తాత పంపించే ఆ తాత పంపించాను.
ఇలా సేరపడ్డాను, ఇంకా లెనీషాతో ఆడుతున్నాను.
ఆమె చాలా ఎటుకు తడిసి వస్తుంది.
అదే అదే అంటాను నా అమ్మగారు, ఇంత రవ్వలేదు దానికి ఎన్ని ఉన్నాయి చూడండి.
ఓ నాయన కొండలేదు.
తల సరిగ్గా పెట్టు. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు తన్నుకొని? ఎక్కడికి వెళ్తున్నావు? మీదకి వెళ్ళిపోవటం ఏంటి?
ఈ గీత వైజాగ్ వెళ్తుంది అటు గీతక. తాతకు ఫోన్ చేస్తానులే, వెళ్ళు నువ్వు.
చెల్లికి వేది కాదు.
నువ్వు వెళ్తావా వైజాగ్? వద్దులే నీషా.
నేను
మరి నా దగ్గర ఎవరు ఉంటారు? నా దగ్గర ఎవరు ఉంటారు?
చిన్న.
ఇప్పుడే లంచ్ చేయడానికి వచ్చారనమాట. ఈరోజు తెల్లవారు ఒక పార్సిల్ వచ్చింది, నేనైతే అందిసుకున్నాను. ఏంటా అని చూద్దాం అనుకున్నాను, బట్ నేను చూడలే ఎందుకులే అని చెప్పేసి ఏంటని. కాకపోతే ఇది మా గీతగాడి కోసం ఆర్డర్ పెట్టారు. ఉన్నవి సాల్వనని. ఎందుకు రాని ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నావు నువ్వు?
పిల్లల ఇమేజ్ ఇమాజినేషన్ క్రియేటివిటీని మనం ఆపకూడదు.
ఓహో, అందుకోసం ఎంతైనా ఖర్చు పెడతానంట. అదేమచ్చా అంటుంది. సో ఇప్పుడైతే మేము లంచ్ చేసేస్తున్నాం అనమాట. టైం అయితే ఐదు బాగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా బట్టలు అయితే అవతల నుంచి నేను అమ్మమ్మ గారు అయితే తెచ్చాము. ఇంక ఈరోజు పప్పు నానబెట్టాను అనమాట. అవి ఇంకా తొక్క తీయాలి, తొక్క తీసి గ్రైండర్ కొట్టాలన్నమాట. ఇడ్లీకి అలానే పలసనట్లకి గ్లాసు గ్లాస్ వేసేసాను. అంటే ఇడ్లీ కావాలంటే ఇడ్లీ తినొచ్చు, అట్లు కావాలంటే అట్లు తినొచ్చు అని చెప్పేసి ఒక three days three to four days వస్తుంది చక్కగా. మళ్ళీ ఈ రోజు గ్రైండర్ వేయాలి, రేపు గ్రైండర్ వేయాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. ఒకేసారి గ్రైండర్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి, ఆడిసాక ఇబ్బంది ఉండదని చెప్పేసి అలా చేశాను అనమాట. నెక్స్ట్ ఈరోజు వీడియోలో వచ్చేసరికి ముగ్గురు విన్నర్స్కి ఇస్తున్న నేను అవుట్ఫిట్స్ కూడా మీకు వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఇద్దరే మనకి మెసేజ్ పెట్టారు ఫ్రెండ్స్ ఇన్స్టాగ్రామ్లోని. ఇంకొకరు ప్రశాంతి రెడ్డి అని చెప్పేసి తను రిప్లై ఇవ్వలేదనమాట. సో వీళ్ళిద్దరు పెట్టారు కాబట్టి ఫస్ట్ అయితే వీళ్ళిద్దరికైతే మేము సెండ్ చేసేస్తాము. ఆవిడ పెట్టినప్పుడు వీడియోస్ ఆవిడ చూడలేదేమో, మేబీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు కదా. సో ఆవిడ పెట్టిన తర్వాత ఆవిడకైతే సెండ్ చేస్తాము. ఈరోజు వీడియోలో అది కూడా మీతో షేర్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఏ gifts ఇస్తానో తెలుస్తుంది, ఓకేనా? సో ఇగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే పాలు పెట్టాను అనమాట కాఫీ కోసం అని చెప్పేసి. బియ్యం గ్లాసు గ్లాసు పప్పులు ఇలా పెట్టాము. తొక్క పప్పు అనమాట. ఇప్పుడు వీటిని తొక్క తీయాలి, కొంచెం నానాలి. ఇంకా నానితే బాగా ఫాస్ట్గా వచ్చేస్తుంది, అందుకోసం ఎక్కువసేపు నానబెడతాం. ఇప్పుడైతే ఈ బట్టలు అన్నీ మడత పెట్టేసుకోవాలన్నమాట. ఇద్దరు పిల్లలు పడుకున్నారు. ఇక్కడ గీత పాపను కూడా లేపేయాలి, ఎందుకంటే ఫైవ్ థర్టీ అయిపోతుంది, మళ్ళీ నైట్కి పడుకోదు. చిన్న పాప అయితే పడుకుంది. సో తన్ని కొంచెం సేపు ఆగి లేపేస్తాను, ఫీడ్ చేస్తాను. టైం అయితే పాతొక్కు తొమ్మిది అవుతుంది ఫ్రెండ్స్. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈరోజు గీతమ్మ చికెన్ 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 అని గోల్ పెడుతుంటే చాలా రోజులు అయింది కదా చికెన్ కర్రీ ఆర్డర్ ఇచ్చి అని చెప్పేసి చికెన్ కర్రీ అన్న నాన్స్ ఆర్డర్ ఇచ్చారు. ఇది ఎప్పుడు అయ్యో Dharani Gudla పెట్టావు ఇక్కడ.
ఉన్న రిసోర్సెస్ని ఎప్పుడు వాడుకోవట్లేదు కదా.
చిన్న ఈ పేరు చూసి ఎవరైనా మన ఇంటికి వచ్చేస్తారేమో చిన్న, నాకు భయం వేస్తుంది.
అంటే నీ ఫ్యాన్స్కి నువ్వు ఇక్కడ ఉన్నావని చెప్పేసి తెలియాలి కదా.
కానీ బాగుంది.
అంటే అది ఎప్పుడు వాడట్లేదు కదా, అలా వదిలేసాం కదా, పాడైపోద్ది.
ఓకే ఓకే అవును, ఈ నియాన్ లైట్స్ ఎప్పుడెప్పుడు వాడుతూ ఉండాలంట. బర్త్డేలకే వాడతాం, తర్వాత ఎప్పుడు వాడము. అందుకే అవతలకి వచ్చి చేసావా నువ్వు? సో బాగుంది, thank you. Dharani Gudla అందరికీ తెలియాలనుకుంటాను మా ఆయన. ఈ ప్రేమ చూడండి చాలు. మాకైతే ఇప్పుడే డ్రెస్ గట్టా మార్చేసాము, ఇంకా కంప్లీట్ అయిపోయింది. తమకైతే చిన్న ముక్క నాన్ ఇంకా ఉందనమాట, ఇందాక మాతో తిన్నది. ఇంకా ప్లేట్లు కూడా తీయాలి, తీయలేదు తీయలేదు తీయాలి. అమ్మమ్మ గారు బెండకాయ కర్రీతో అన్నం తినేస్తున్నారు, మరి కొంచెం తినిపించాలి. కొంచెం సేపు ఆగాక తింటదని చెప్పేసి ఆగాను. ఇక్కడ వచ్చేసరికి అయితే ఇందాక ఆడేసి పెట్టేసినాము, అమ్మమ్మ గారు కలిపేశారు. ఎత్తేసాను నేను ఒక టర్ను, ఇంకొక టర్న్ ఎత్తాలన్నమాట. పాపను మా ఆయనకి ఇచ్చేసి ఇంకా ఈ పని చేస్తాను. నాని చిన్నమ్మని పట్టుకుంటావా? అట్లు రుబ్బుంది, ఇంకొక టర్న్ ఎత్తేస్తే ఒక పని అయిపోతుంది. ఈరోజు వీడియోలో అయితే
అమ్మా ఇలాగే తాతమ్మ ఇలాగ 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 అన్నది కదా, ఎలాగ ఎలాగ ఎలాగన్నది, ఇలాగ ఇలాగ తీయ దీంతో తీసి చూపించలాగా ఇలాగ ఇలాగ.
ఇలాగా
ఇల్లు
ఏటే తాతమ్మ ఇలాగ ఏడ్చిందే, ఊ అన్నది, ఊ అన్నది.
వంగిపోతుంది. మా ఆనందాలు చూసారు ఎలాగ ఉన్నాయో. ఓస్ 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 ఓస్.
ఊ ఎలాగేడ్చింది తాతమ్మ? ఊ
అంటే ఊ అంటున్నాడు.
అని ఊ అలాగే అన్నది, ఊ ఊ అన్నది. ఎలాగన్నది? ఇంకా ఇంకా ఎక్కువ చాలా ఊ ఊ అన్నది.
ఇప్పుడే డిన్నర్ కంప్లీట్ అయింది కదా, ఇంకా ఆడుకుంటున్నాం అందరం కలిపి కూర్చొని ముచ్చట్లు. అందులోనే మా గీతమ్మ ఫన్ చేస్తుంది అనమాట. వాళ్ళ తాతమ్మ వీడియో చూసుకొని వాళ్ళ తాతమ్మకి ఎక్కిరేస్తుంది, నువ్వు ఇలా ఏడ్చావు ఆ వీడియో తీసినప్పుడు అని అంటుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇస్తానన్న gifts అయితే ఇవే అనమాట. రెండు కూడా మినిట్ శారీసే అనమాట. అంటే దీనికైతే కుర్చీలు పెట్టేసి ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ ఒక హ్యాండ్ వచ్చేసరికి ఫుల్ హ్యాండ్ ఉంటుంది. పార్టీ వేర్ టైప్ శారీ అనమాట, చాలా బాగుంటుంది ఇది కూడా. సో నా దగ్గర ఆల్రెడీ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఇలాంటి మోడల్ అయితే ఇస్తున్నాను, ఇచ్చిన వాళ్ళు కూడా బాగుంటాయని చెప్పేసి. ఇది కూడా పార్టీ వేర్ టైపే, వన్ మినిట్ శారీ అనమాట విత్ బ్లౌజు. ఇదైతే స్టిచెడ్ బ్లౌజ్ వచ్చిందనమాట. సో ఒక్కొక్కరికి ఇద్దరు అడ్రస్లు పెట్టారు, ఆ ఇద్దరికి కూడా ఈ రెండు శారీస్ అయితే నేను కొరియర్ చేసేద్దాం అనుకుంటున్నాను. కొంచెం బాగా మడత పెట్టేయాలి, ఎందుకంటే ప్రమోషన్కి ఒకసారి వచ్చిన బట్టలు కదా, అవి పెట్టేసి ఒక సంచిలో పెట్టేశాను నేను. ఇప్పుడు బాగా నీట్గా మడత పెట్టేసి కవర్లో పెట్టాలి. అగోండి కవర్లు గట్ట అన్నీ ఉంచాను అనమాట. రెండు ప్యాక్ చేసి మా ఆయనకి ఇచ్చేస్తే కొరియర్ చేసేస్తారు. కొరియర్ చేసిన తర్వాత మీకు ట్రాకింగ్ నెంబర్ కూడా ఇస్తాను. సో ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలానే ఈ డ్రెస్సెస్ అదే ఈ వన్ మినిట్ శారీస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి మీకు నచ్చినట్టయితే, ఓకేనా?